దాదాపు 3 దశాబ్దాలుగా బీజేపీలో కీలక నేతగా వ్యవహరిస్తున్న సామంచి శ్రీనివాస్ జనవరి 29న బుధవారం తుడా కచ్చపి ఆడిటోరియంలో బీజేపీ Tirupati జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించనున్నారని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని బీజేపీ నేతలు వరప్రసాద్, దీపక్, సుబ్బు యాదవ్లు మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో పిలుపునిచ్చారు.
అగ్రగామి దేశం పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఆయన నాయకత్వంలో మా జాతీయ అధ్యక్షులు శ్రీ నడ్డా గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని విస్తరించాలనే భాగంగా మా పార్టీ సంస్థాగతంగా ప్రతి 2 సంవత్సరాలకి జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మార్పులు జరుగుతూ ఉంటుంది. అందులో భాగంగా Tirupati జిల్లా అధ్యక్షులు శ్రీ సామంచి శ్రీనివాస్ గారు జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. భారతీయ జనతా పార్టీలో కుల మతాలకు ప్రాధాన్యత ఉండదు, వారసత్వ రాజకీయాలకు అసలు ప్రాధాన్యత ఉండదు. కేవలం కింద స్థాయి నుంచి పార్టీ శ్రమించినటువంటి వ్యక్తులను గుర్తించి దేశవ్యాప్తంగా మీరు చూస్తే ఈరోజు అనేక మంది కేంద్ర మంత్రులు కానీ, రాష్ట్ర మంత్రులు కానీ, జాతీయలో పెద్ద నాయకులు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది మనం భారతీయ జనతా పార్టీలో మాత్రమే చూడగలుగుతాం. అందులో భాగంగానే సామంచి శ్రీనివాస్ ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ, అలాగే రాష్ట్ర బీజేపీ యూత్ వింగ్లు అన్నింటిలో కూడా పనిచేసి ఈరోజు కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తికి అధికారంలో ఉండేటప్పుడు జిల్లా అధ్యక్షులు రావడం చాలా గొప్ప విషయం. అది కేవలం భారతీయ జనతా పార్టీలోనే సాధ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ రేపు జరిగేటువంటి ఆ బైక్ ర్యాలీ జ్యోతిపూలే రావు విగ్రహం కాడ నుంచి కచ్చపాటి వరకు జ్యోతిరావు పూలే విగ్రహం జరుగుతుంది. రేపు ఉదయం సత్యకుమార్ గారు Tirupati లోనే వివిధ కార్యక్రమాలు ఉన్న తర్వాత మా ఆడిటోరియానికి రావడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అలాంటి నాయకుడు, అటువంటి నాయకత్వం మా దేశంలో ఎందుకు లేదు? సో 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చినా దాదాపు 77 సంవత్సరాలు అయినప్పటికీ కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉన్నటువంటి అభివృద్ధి అన్ని రంగాల్లో ఈరోజు ముందుకెళ్తుంది. ఇటువంటి డెవలప్మెంట్ అంటే నిజంగా భారతదేశాన్ని 2047 కల్లా అనదర్ 100 ఇయర్స్ ఫ్రమ్ 1947 నుంచి 2047కి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, సంకల్పంతో వికసిత భారత్గా ఈరోజు ముందుకెళ్తుంది భారతదేశం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు అక్కడ నడ్డా గారు అయితేనేమి, అదేవిధంగా మేడం పురంధరేశ్వరి అయితేనేమి, ఇప్పుడు సామంచి శ్రీనివాస్ గారి రేపు ప్రమాణ స్వీకారం అయితేనేమి, సామంచి శ్రీనివాస్ గారి గురించి మీకు చెప్పాల్సిన ప్రత్యేకంగా అవసరం లేదు. ఆయన మంచి వక్త, మంచి మిత్రుడు, స్నేహశీలి. ఆయన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ Tirupati జిల్లా పద్మావతమ్మ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో దిగ్విజయంగా పార్టీ బలోపేతమవుతుందని పూర్తిగా విశ్వసిస్తున్నాము. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా ఆశీర్వదించి మీరందరూ అటెండ్ కావాలని రేపు ఇందాక ప్రోగ్రామ్ షెడ్యూల్ చెప్పారు. రేపు మధ్యాహ్నం 3 గంటలకు టుడా సర్కిల్లోని కచ్చప ఆడిటోరియంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
శేఖరన్న,
మీరందరూ కూడా తప్పక హాజరు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హలో.